ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము. అంగదుడు లక్ష్మణుడు వచ్చిన మాటను సుగ్రీవునితో చెప్పి ఆయన మత్తులో ఉండుట చూసి భయముతో క్రుద్ధుడై ఉన్న లక్ష్మణుని చూచి భయముతో సుగ్రీవుని దగ్గర ధర్మార్థ రహస్యములను విశదపరచుటకై ఉన్న ఇద్దరు మంత్రులను లక్ష్మణుని కడకు తీసుకొని వచ్చెను. వారిరువురు లక్ష్మణుని సమీపించి ఆదరముతో ప్రశంసించిరి. తరువాత సుగ్రీవుని కడకు వెళ్ళి ఆ ఇద్దరు మంత్రులు సవినయముగా విస్పష్టములైన వచనములతో ఆ ప్రభువును సంతోషపరిచి ఇట్లు పలికిరి. ఓ రాజా, రామలక్ష్మణులు మహాత్ములు. అన్నదమ్ములలో ఒకడైన లక్ష్మణస్వామి ధనుర్ధారి అయిన ద్వారముకడ నిలిచియున్నాడు. ఆయనకు భయపడి వానరులు గడగడా వణుకుచున్నారు. అంగదుడు లక్ష్మణుడు నీ కడకు పంపగా ఇక్కడకు వచ్చియున్నాడు. ఓ వానరేంద్ర, లక్ష్మణుడు కోపముతో కన్నులెర్రజేయుచు తన చూపులతో వానరులను దహించి వేయుచున్నాడా అనునట్లు ద్వారముకడ నిలిచియున్నాడు. నీవు వెంటనే నీ కుమారుడైన అంగదునితో, బంధువులతో, అనుచరులతో ఆయన సమీపమునకు వెళ్ళి శిరసా ప్రణమిల్లుము. ఆయన రోషమును చల్లార్చుము. ధర్మాత్ముడైన శ్రీరాముని ఆదేశమును శ్రద్ధాదరములతో ఆచరింపుము.
చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడియుండుము అని వారు సుగ్రీవునికి చెప్పిరి. ముప్పై ఒకటవ సర్గము సమాప్తము. ముప్పై రెండవ సర్గము. లక్ష్మణుడు కుపితుడై ఉన్నట్లు మంత్రులు అంగదుడు చెప్పగా విని సుగ్రీవుడు భయముతో ఆసనము నుండి దిగ్గున లేచెను. శ్రీరాముని ఔన్నత్యమును తన అల్పత్వమును బాగుగా ఎరిగి మంత్రులతో ఇట్లు పలికెను. మంత్రులారా, మీ బుద్ధి బలము మేరకు యుక్తియుక్తముగా ఆలోచించి లక్ష్మణుని మనస్సులోని ఆంతర్యమును గ్రహింపుడు. అతని కోపకారణమునకు వాస్తవముగా తెలియగలరు. నాకు రాముని వలన గాని లక్ష్మణుని వలన గాని ఎట్టి భయము లేదు కదా. నా శత్రువులు నాలో దోషములు వెదికెడివారు లేనిపోని మాటలు కల్పించి లక్ష్మణునితో చెప్పి ఉండవచ్చు కదా. నాలో ఆందోళన కలుగుచున్నది. మిత్రుని సంపాదించుకొనుట సులభమే కాని ఆ మైత్రిని నిలుపుకొనుట చాలా కష్టము. ఏలనన చిత్తములు చంచలములు కావున చిన్న సంఘటన వలనైనను మైత్రి దెబ్బతినవచ్చును అని సుగ్రీవుడు మంత్రులతో పలికెను. సుగ్రీవుడు ఇట్లు పలికిన పిమ్మట వానరులలో ప్రముఖుడైన హనుమంతుడు మంత్రులందరూ వినుచుండగా సుగ్రీవుని ముందు ఇటుల పలికెను. ఓ వానరరాజా, రామచంద్ర ప్రభువు చెలిమితో నీకు గొప్ప ఉపకారమే జరిగినది, ఎన్నడూ మర్చిపోరానిది. మహావీరుడైన శ్రీరాముడు లోకాపవాదము వచ్చునేమోనని భయపడక నీకు ప్రీతిని గూర్చుటకై ఇంద్రుని వంటి పరాక్రమశాలి అయిన వాలిని హతమార్చెను.
ఇప్పుడు నీ మీద గల ప్రేమ కారణముగానే నీ మేలు కోరి శ్రీరాముడు కుపితుడై ఉండెను. ఇందు ఏమాత్రమూ సంశయము లేదు. అందువలననే శుభలక్షణ సంపన్నుడైన తమ్ముడగు లక్ష్మణుని నీ వద్దకు పంపెను. మేఘములన్నీయూ తొలగిపోయి ఆకాశము ఆహ్లాదకరముగా ఉన్నది. గ్రహములు నక్షత్రములు మిలమిలలాడుచున్నవి. నదులు సరస్సులు నిర్మలమైన జలములతో ఇంపుగొల్పుచున్నవి. దిక్కులన్నీ ప్రసన్నముగా ఉన్నవి. ఓ వానర రాజా, ఈ సమయము సీతాన్వేషణకు సుగమముగా ఉన్నది. నీవు సుఖలోలుడవై ఈ విషయమును విస్మరించినట్లు రాముడు తలంచి లక్ష్మణుని ఇక్కడకు పంపెను. మహాత్ముడైన శ్రీరాముని భార్య అపహరణకు గురి అయి ఉన్నది. అందువలన అతడు ఆర్తితో ఉన్నాడు. ఆవేదనతో లక్ష్మణుని ద్వారా పంపిన వచనములు పురుషములుగా ఉన్నను వాటిని నీవు ఓర్చుకొనవలెను. బాధలలో ఉన్నవారు కఠినముగా పలికినను వాటిని పట్టించుకొనరాదు. ఆ ప్రభు విషయమున అపరాధము చేసియుంటివి. సీతాన్వేషణ సమయము దాటిపోవుచున్నది. కనుక నీవు అంజలి ఘటించి లక్ష్మణుని ప్రసన్నుని చేసుకునుటయే తగిన ఉపాయము. రాజు నియమించుకునిన మంత్రులు రాజు హితమును కోరియే మాట్లాడుదురు. కనుక నా నిశ్చితాభిప్రాయమును తెలిపెదను అని హనుమంతుడు సుగ్రీవునకు కఠిన సత్యమును పలికెను. ఆ రామచంద్ర ప్రభువు క్రుద్ధుడే అయినచో కోదండమును చేబూని దేవతలు, అసురులు, గంధర్వులు మున్నగు వారితో కూడిన సమస్త జగత్తును తన వశము చేసుకోగలడు.
ఆ స్వామి వలన గొప్ప ఉపకారము పొంది ఉండుట గుర్తు చేసుకుని ఆయన అనుగ్రహము పొందవలసి ఉన్నది. ఆ ప్రభువునకు కోపము తెప్పించుట ఏమాత్రము తగదు. వెంటనే వెళ్ళి ఆ రామచంద్ర ప్రభువును అనుగ్రహము పొందుటకు ఆ లక్ష్మణుని అంజలి ఘటించి ప్రసన్నము చేసుకునుము. ఆ మహాపురుషుల బలము నువ్వు ఎరుగుదవు అని హనుమంతుడు సుగ్రీవుని తెలిపెను. ముప్పై రెండవ శ్లోకము సమాప్తం. ముప్పై మూడవ సర్గము. సుగ్రీవుడు హనుమంతుని మాటలు విని అంగదుని ద్వారా లక్ష్మణుని ఆహ్వానించెను. అంగదుడు లక్ష్మణుని కడకు వెళ్ళి ఆ భవనములోనికి ఆహ్వానించెను. ద్వారపాలకులుగా ఉన్న మహాకాయులు, బలశాలురైన వానరులు లక్ష్మణ స్వామిని చూసి అంజలి ఘటించి నిలబడిరి. ఘోరముగానున్న కిష్కింద గుహలోనికి లక్ష్మణుడు ప్రవేశించెను. క్రుద్ధుడై నిట్టూర్పులు విడుచుచున్న దశరథ తనయుడు దశరథ తనయుడగు లక్ష్మణుని జూచి వారందరూ దూరముగానే ఉండిపోయిరి. మహా తేజస్శాలి అయిన లక్ష్మణుడు దివ్యమై రమ్యమై ఉన్న ఆ మహాగుహను జూచి అంద రత్నములతో నిర్మింపబడి ఆకర్షణీయముగా ఉన్న రాజభవనములతో అలరారుచున్న వీధులన్నీయును చూస్తూ ముందుకు నడిచెను. ఆ నగరము వీధులు ఘుమఘుమలాడి చందన అగరు సువాసనలతో గుబాళించుచుండెను. అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, గవయుడు, గవాక్షుడు, గజడు, శరభుడు, విద్యున్మాలి, సంపాతి, సూర్యాక్షుడు, హనుమంతుడు, వీరబాహుడు, సుబాహుడు, నలుడు, కుముదుడు, సుషేనుడు, తారుడు, జాంబవంతుడు, దధివక్త్రుడు, నీలుడు, సుపాటులుడు, సునేత్రుడు మొదలగు మహాత్ములైన వానర ప్రముఖుల యొక్క భవనములు రాజమార్గమునందు విలసిల్లుచుండెను. ఆ గృహముల అందచందములను వీక్షించుచు లక్ష్మణుడు ముందుకు నడిచెను. వానర రాజైన సుగ్రీవుని మహాభవనము దేవేంద్రుని ప్రసాదము వలె మిక్కిలి రమ్యముగా తెల్లని కాంతులను విరజిమ్ముచు కనిపించెను. ఆ భవనము యొక్క శిఖరములు కైలాస శిఖరముల వలె తెల్లని కాంతులతో మెరియుచుండెను. మేఘముల వలె రమ్యములై శోభిల్లుచుండెను. సింహద్వారమును బలిష్ఠులైన వానరులు రక్షించుచుండిరి. ఆ గృహమున మిక్కిలి బలశాలి అయిన లక్ష్మణుడు మేఘముల మధ్య సూర్యుని వలె ప్రవేశించెను. ధర్మాత్ముడైన ఆ సౌమిత్రి పెక్కుమంది పరిజనులతో పొప్పుచున్న ఏడు కక్షలను దాటి అంతఃపురమును చేరెను. అతడు అందు ప్రవేశించుచనే నిరంతరము కొనసాగుచున్న మధుర సంగీతములు వినెను.
భవనమునందు చక్కని రూపములతో నిండు యవ్వనములతో ఆకర్షణీయములైన పెక్కుమంది స్త్రీలను ఆయన చూసెను. వివిధములైన మాలలను ధరించి మేలైన ఆభరణమును ధరించి ఉన్న అనేక మంది సుగ్రీవుని అనుచరులను గాంచెను. పిమ్మట ఆ లక్ష్మణస్వామి అక్కడే నిలబడి మిగుల క్రుద్ధుడై దిక్కులు పెక్కటిల్లునట్లుగా ధనుష్ఠాంకారమును గావించెను. మహాబాహువైన లక్ష్మణుడు ఉన్నతమైన రఘువంశజుల మర్యాదను పాటించుచు శ్రీరామునికై పరితపించు ఆ స్వామి ఏకాంత స్థలమున నిలిచెను. ఆ ధనుష్ఠాంకారమును వినినంతనే వానర రాజైన సుగ్రీవుడు అచటికి లక్ష్మణుడు వచ్చినట్లు గ్రహించి భయముతో ఉన్నతాసనము నుండి ఉలిక్కుపడి లేచెను. తర్వాత శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.